సభా సరస్వతి నాగఫణి శర్మ గారికి నమస్సుమాంజలి. వేదిక మీద ఆసీనులైన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి గారిని వర్ణిస్తూ ఆసువుగా చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఏదో హృదయం గ్రహించి ప్రశ్నలు వేస్తున్నట్లు అనుకుంటున్నాను. నాకు ఎక్కడ దక్షిణామూర్తి చూడటము కన్నా శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి అంటే చాలా ఇష్టము నాకు. ఆయన్ని అట్లా ఎంతసేపు అయినా చూస్తూ ఉందాము, ముందు త్వర త్వరగా తీసుకెళ్తారు స్వామి దర్శనానికి, కానీ నాకు అక్కడ ఇష్టం ఉండదు ఆ తొందరగా వెళ్ళటం. అక్కడ కాసేపు కూర్చోనో ఆగో దక్షిణామూర్తి చూస్తూ ఉండాలని అనిపిస్తుంటుంది. అంత సుందరముగా ఉంటాడు శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి. ఎంత ముగ్ధ మనోహరం అంటే చెప్పలేము, అంత బాగుంటాడు ఆయన. మళ్ళీ మళ్ళీ చూడాలి, అక్కడే ఉండిపోవాలనిపించేంత సౌందర్యం ఉంటుంది అక్కడ. ఆ అలంకారము కూడా అంత రమణీయంగా చేస్తుంది అక్కడ దక్షిణామూర్తికి. అనలంకృతుడైనా ఆయన అందం చాలా గొప్పది, అలంకృతుడైతే అది గొప్పది. అంటే ఎక్కువ అని చెప్పలేను. అనలంకృతుడైనా అలంకృతుడైనా అంతే సౌందర్యం ఉన్న దేవుడు దక్షిణామూర్తి అక్కడ. దక్షిణామూర్తి దాక్షిణ్య దక్షుడగుచు, దక్షిణామూర్తి దాక్షిణ్య దక్షుడగుచు, అమృత కవనాలు నానోటి కందజేసే, అమృత కవనాలు నానోటి కందజేసే, అఖిల విద్యల సారములంత, అఖిల విద్యల సారములన్ని గూర్చి ఒకటిగా చేసి నాకిచ్చి ఒనర నిలిపే.